పోయాడు. నేను వెనకాల నుంచి వీడియో అయితే తీసుకొస్తున్నాను. సడన్గా అయితే పడిపోయాడు. మామూలుగా పడిపోయాడేమో లేచాడేమో అనుకున్నాను, కాకపోతే అలా పడిపోతా పడిపోతూ ఉన్నాడు.
రావట్లేదు. ఇది అడవుల నుంచి వచ్చి కొట్టుకొచ్చిన చెక్క. చెక్క అంటే దానికి ఏమంటారు అంటే చెట్టుది, చెట్టుకి సంబంధించిన ఒక మొక్క ఇది, ఏరు లాంటిది.
ఫుడ్.
ఇదిగో ఇది ఒక చేప, చచ్చిపోయిన చేప.
Hi hello, welcome to WAY VIEW channel. ఈరోజైతే మనం గోదావరి లంక Part-2 video అయితే చూద్దాం. వీడియోలో అయితే చాలా క్రేజీగా అయితే జరిగింది ఫ్రెండ్స్, చాలా బాగుంది.
ఇక్కడ నుంచి తీరు వెళ్తానా?
అండ్ ఎందుకంటే ఫన్ ఎక్కువగా ఉంది. మేమైతే చాలా కష్టపడి చాలా దూరం అయితే నడిచి వెళ్ళాం. ఈ నడిచి వెళ్ళి మధ్యలో అయితే చాలా ఫన్నీ ఇన్సిడెంట్స్ అయితే జరిగినాయి. అవన్నీ చూద్దాం మనం, రండి మాతో పాటు. ఇక్కడ చాలాసేపు వెయిట్ చేసాం, ఎందుకంటే ఈ ఎండలోంచి నడిచి వెళ్ళాలా లేదా అని చాలా ఆలోచించాం. అదిగో చూపిస్తున్నాం కదా అక్కడెక్కడ దాకానో. ఈ వీడియోలో అయితే చూడడానికి అలా ఫోటోలో అయితే చాలా చిన్నగా కనిపిస్తుంది, కానీ నడవడానికి చాలా దూరం అనిపించింది. ఆ నీడున్నంత ఏరియా అయితే బాగానే ఉంది. దాన్ని దాటిన తర్వాత ఎండ ఇసుకలో పడి ఆ ఇసుక కాళ్ళ మీద పడుతుంటే మంట మంట కింద ఉండేది. అయితే పర్లే వీడియో తీద్దామని ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము. అలాగైతే ఇంకా వీడియోలో అయితే ఆ పైనుంచి ఏమో తల మీద ఎండ పడుతుంది, పిచ్చివాళ్ళ తయారయ్యాము అందరం కలిసి. గోదావరి లంక వీడియో పార్ట్ 2తో ఎండ్ కాలేదు, ఇంకా పార్ట్ 3 అయితే ఉంది. ఇంకా ఎలాగైతే స్టార్ట్ చేసాం వెళదాం అయితే వీడియో తీద్దామని వెళ్తూ వెళ్తూ ఉన్నాం. వెళ్ళగా మధ్యలో అయితే ఒక చిన్న ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఆ వీడియో క్లిప్ చూద్దరు కానీ మీరు. చాలా దూరం, సగం దూరం అయితే ఎండ దాటాము. ఎండ దాటిన తర్వాత అయితే పండుగకైతే కళ్ళు తిరిగిపోయినాయి. కళ్ళు తిరిగిపోయి పడిపోయాడు. నేను వెనకాల నుంచి వీడియో అయితే తీసుకొస్తున్నాను. సడన్గా అయితే పడిపోయాడు. మామూలుగా పడిపోయాడేమో లేచాడేమో అనుకున్నాను, కాకపోతే అలా పడిపోతా పడిపోతూ ఉన్నాడు. అప్పుడైతే అర్థమైంది నాకు వీడైతే జస్ట్ ఫన్నీగా యాక్ట్ చేస్తున్నాడని. చూడండి నడుస్తూ నడుస్తూ ఉన్నాడు, సడన్గా పడిపోతాడు. నిజం అనుకున్నాను నేనైతే, కాదు అది అలా అయితే యాక్ట్ చేసి అలరి చేశాడు అంతే. సరే అయితే చూద్దాం. పండు అయితే పైకి కనిపించిన కోతి చాలా వేషాలు అయితే వేస్తాడు. ఈ వీడియోలో చూడండి, తనైతే గవ్వతో అయితే విజిల్ అయితే వేశాడు. ఆ విజిల్ కూడా చూద్దాం. మేమైతే నడుస్తూ వెళ్ళినప్పుడు అయితే మాకు చాలా గవ్వలు, నత్తలు అలాంటివి చాలా కనిపించినాయి. ఇప్పుడు కనిపిస్తున్న తుక్కు అయితే అవి దాన్ని ఏమంటారు, కొబ్బరాకులు అలాంటివి. అవి అయితే గోదావరి వచ్చినప్పుడు ఇక్కడికైతే కొట్టుకొచ్చినాయి. కొట్టుకొచ్చినాయి అయితే దాంట్లో ఉన్నాయి. మీకు ఇదిగా చూపిస్తున్నాను. ఇంకో గవ్వ అయితే ఉంది. ఇది దాన్ని ఏమంటారంటే గవ్వలు చిన్నపిల్లలు అష్టాచమ్మ ఆడినప్పుడు నాలుగు కలిపి వేసి వాటితో అష్టాచమ్మ ఆడతారు.
పెద్ద శంఖం కింద.
ఇదిగో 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 ఇదే శంఖం. మరి ఈ శంఖంతో ఇప్పుడు పండు పెద్ద విజిలేస్తాడు. ఇప్పుడు
నేను కూడా ట్రై చేద్దాం కదా అని ఇంకోటి అయితే ఎక్కడైనా దొరుకుద్దేమో అని చూసా. అలా అయితే దొరికింది. నేనైతే తీసుకుని అయితే పండునైతే వీడియో తీయమని నేనైతే స్టార్ట్ చేసా.
ఇదిగో ఇదే చాలా చిన్న శంఖం, అరచేతిలో చాలా చిన్నగా ఉంది.
దాన్ని ఎలా పెట్టాలో కూడా నాకు అర్థం కాలేదు.
ఇదిగో రావట్లేదు.
2-3 సార్లు అయితే ట్రై చేసా, చాలా చిరాకు అయితే వచ్చింది. అందుకే పడేసి ఇంక మళ్ళీ వీడియో అయితే స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసిన తర్వాత ఇంక వెళ్తా ఉన్నాం. వెళ్తూ ఉండగా ఇంకా వీడియోస్లో అయితే చూపిస్తే ఇంకో చిన్న చిన్న గవ్వలు అని చెప్పాం కదా ఇందాక, చిన్నపిల్లలు అష్టాచమ్మ ఆడుకునే గవ్వలు అవే ఇవి. ఇంకా అలా అయితే చాలా అయితే దొరికినాయి మాకు. నేను అవన్నీ ఇంటికి తీసుకొద్దాం అనుకున్నాం కానీ తీసుకురాలేదు. వీడియోలో అయితే గాలి అయితే ఎక్కువ వేసింది. అప్పుడైతే ఆ వీడియో అంతగా వాయిస్ అయితే క్లారిటీగా లేదు, అందుకని మ్యూట్ చేసి నేను మళ్ళీ ఆడియో రివ్యూ ఇచ్చాను. అదే చెప్తున్నాను, గవ్వలు అయితే చాలా చిన్నపిల్లలు ఆడుకుంటాకి అవి ఉపయోగిస్తారు అని.
మనం అక్కడ నుంచి నడిచి వచ్చాం కదా, ఆ నడిచి వచ్చిన కాడ అక్కడే శవాలు కప్పెడతారు ఒక్కోసారి. అక్కడ గోదావరి వచ్చి వెళ్ళింది అనుకో, ఆ శవాలు కప్పెట్టిన కాడ గోదావరి వచ్చి వెళ్ళిన తర్వాత మనకు పుర్రులు, ఈ స్కెలిటన్స్ అన్ని దొరుకుతాయి మనకి. ఒకవేళ ఎప్పుడైనా ట్రై చేయండి, వచ్చి చూడండి కంపల్సరీ. రండి ఇంకా ఎదరికి వెళ్దాం. ఇదిగో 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 ఇంకోటి. దీన్ని ఏమంటారు అంటే పాటలు ఏమంటారు ఫ్రెండ్స్. దీని నుంచి ఇటేపు నుంచి అటేపుకి నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. నడుచుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత అటేపున గోదావరి అవతల ఆ ఊరంతా, అది అటు సైడు లక్ష్మీ పోలవరం, ఇంకా చాలా ఊర్లు ఉంటాయి. నాకు అంత ఐడియా లేదు, చెప్తాను ఇంకా మీకు మిగతా వీడియోలో. ఇదిగో పెద్ద గవ్వ ఇది, శంఖం, పెద్ద శంఖం ఇది.
ఇదిగో మనకి ఇక్కడ ఏదో విచిత్రమైనది దొరికింది. ఇదేం కాదు, ఇది అడవుల నుంచి వచ్చి కొట్టుకొచ్చిన చెక్క. చెక్క అంటే దానికి ఏమంటారు అంటే చెట్టుది, చెట్టుకి సంబంధించిన ఒక మొక్క ఇది, ఏరు లాంటిది. కాకపోతే చూస్తే చాలా భయంకరంగా ఉంది, ఏదో మనిషి శరీరంలో ఉన్న ఎముకల్లాగా ఉన్నాయి ఇది. ఇదిగోండి చూడండి ఒకసారి ఇది. అది మనం ఎలాగైతే వచ్చేసాం గోదావరి దగ్గరికి. ఇదే
నడిచి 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 ఎలాగైతే సాధించాం, చివరికి పడవ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ వాటర్ అయితే అంత ప్యూర్గా అయితే లేవు. వేరే చోటుకి వెళ్ళాం, అక్కడైతే చాలా క్లీన్గా అయితే ఉన్నాయి. మాకన్నా ముందు ఆకాష్ అయితే పడవ ఎక్కాడు.
మీకు రెండు గోపురం ఇంకోటి చూపిస్తాను. దీన్ని ఏమంటారు అంటే లంగర్ అంటారు. ఇది గోదావరిలో కానీ సముద్రంలో కానీ పడవ ఉన్న ప్లేస్ నుంచి కదలకుండా ఉండాలంటే ఈ లంగర్ ఇలాగా ఇసుకలో వేస్తారు. వేసినప్పుడు ఇది ఏంటంటే పడవ ఎక్కడికి వెళ్ళదు, పడవ అలాగే ఉంటది అక్కడ.
పడవ ఎక్కినప్పుడు అయితే చాలా భయం వేసింది. ఎందుకంటే ఆ పడవ అయితే స్టడీగా అయితే లేదు, అటు ఇటు అటు ఇటు నీళ్ళ మీద అయితే కదులుతూ ఉంది. పైకి నవ్వుతూ హాయ్ బాయ్ అని చెప్తున్నాం కానీ ఆ పడవ ఎక్కిన తర్వాత నాకైతే చాలా భయం వేసింది. టెన్షన్ టెన్షన్గా కూడా అనిపించింది. ఎందుకంటే ఎటు తిరగబడిపోతామో, నీటిలో పడిపోతామో అని చాలా భయం వేసింది.
తెడ్డు అంటారు దీన్ని, కొద్దిగా ఎదరగా దీన్ని తెడ్డు అంటారు. దీన్నే ఎలా పట్టుకుని అని ఊపి పడవని ఎదరికి వెనక్కి కదిలిస్తారు. నాకైతే చాలా కంగారుగా ఉంది, భయంగా ఉంది, ఇది ఊగిపోతుంది. ఓకేనా? పడవ అయితే ఇక్కడ స్టేబుల్ గా అయితే లేదు, బాగా షేక్ అవుతుంది. దీంట్లో పొద్దున్న చేపలు పట్టినట్టున్నారు. చేపలు అయితే చాలా ఉన్నాయి దీంట్లో, అక్కడక్కడ చిన్న చిన్న చేపలు. ఎవరికి వెళ్ళి తీద్దాం చేపను బయటికి.
ఏది చేప? ఏది? అది అక్కడ ఉంది.
ఇదిగో చేప, ఇదిగో ఇదిగో ఇది ఒక చేప, చచ్చిపోయిన చేప.
దా పడ దగ్గర రాదు.
నేను ఇంకా ఎదురుకు వచ్చింది. మన ఆయుధాలన్నీ ఎక్కడ ఉన్నాయి. ఇంకా మనం ఏరుకున్న గవ్వలో మనకు దొరికిన ఒక పురాతన కాలమైన చెక్క. ఇదిగో సేమ్ ఇది కూడా దీనికి సంబంధించింది.
प्लीज, ये अच्छा नहीं, ये अच्छा नहीं।
నడిచి వెళ్ళినంతసేపు అయితే ఏమీ అనిపించలేదు. ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే కాళ్ళు అయితే చాలా బాగా ఎక్కువ లాగినాయి. నడిచినంతసేపు ఏదో ఎంజాయ్ చేస్తూ అల్లరి చేస్తూ అయితే వెళ్ళిపోయాం. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడైతే చిన్న ఇన్సిడెంట్ అయితే చేసాం, చూద్దురు కానీ రండి. ఏంటంటే ఒక చిన్న ఎక్కువ ఇదివరకు అందరితో పాటు గోదావరి దగ్గరికి వచ్చినప్పుడు ఇలాగే గొయ్యి తీసి పెద్ద పెద్ద గొయ్యి తీసి కాళ్ళు అవి పెట్టుకునేవాళ్ళం. అలాగే ఏం చేసామంటే ఈసారి కూడా గొయ్యి తీసి వాటర్ చూపిద్దాం కదా అని చూస్తున్నాం.
ఇగో దీనికి దగ్గరలో మనం ఇక్కడ ఎక్కడ గొయ్యి తీసినా అక్కడ ఉన్న నీళ్ళు ఇక్కడికి వచ్చేస్తాయి. ఈరోజు శాంపుల్కి ట్రై చేద్దాం, రండి. ఇగో ఇసుక తడి ఇసుక వచ్చేసింది అప్పుడే. ఇగో వాటర్ కూడా వచ్చేస్తుంది. ఇగో మనం ఇదే టైప్లో ఈ చుట్టుపక్కల ఎక్కడ కొద్దిగా లోతు తీసినా ఇలా నీళ్ళు వచ్చేస్తాయి. వాటర్ ఇది ఇటే టైప్లో. ఇంకో చోటకి వెళ్తారు.
ఇది వెళ్ళరు, ఒక చేప దొరికింది మనకి. ఇదిగో చచ్చిపోయిన చేపలు అయితే దొరికినాయి కానీ బతుకున్న చేప ఒక్కటి దొరకలా.
గోదావరిలో కూడా అయితే ఎక్కడైతే ఒక బతికున్న చేప అయితే కనిపించలేదు. ఎందుకంటే లోపలికి ఉంటాయేమో మాకు తెలియదు అంత. కానీ చూసా చూసా అటు చూసాం ఇటు చూసాం అన్ని వైపులా చూసాం, ఎక్కడైతే చేప అయితే కనిపించలేదు. చనిపోయిన చేపలు అయితేనే కనిపించినాయి. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్తో అందరితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతటితో అయిపోలేదు, పార్ట్ 3 అయితే కూడా ఉంది. ఈ వీడియోని అయితే మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపో.
खत्म, bye bye, tata, good bye, गया.